ముమ్మిడివరం చిన్న సుబ్బారావు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన చెయ్యేరు గ్రామంలో సంతానం గణపతి విగ్రహ ఆవిష్కరణ భారీ ఎత్తున ఆలయ కమిటీ ఘనంగా నిర్వహించారు. కమిటీ వారు మాట్లాడుతూ ఈ గణపతి విగ్రహం పంతొమ్మిది వందల అరవై ఐదులో చిన్నగా ఏర్పాటు చేశామని, సంతానం లేని వారికి స్వామి దర్శనం చేయటం వల్ల మనసులో కోరిన కోరికలు తీరటంతో సంతాన గణపతిగా పేరు పొందారు. సంతానం గణపతి స్వామి వారి ఆశీస్సులు నియోజకవర్గ ప్రజలపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలిపారు.
మండలం చెయ్యేరు గ్రామంలో గత పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో బాల భక్త గారి అన్న సమారాధన కూడా జరిగింది. అలాగే మూడు రోజుల నుంచి కూడా ఒక రోజు విగ్రహం గ్రామ విగ్రహాన్ని గ్రామం అంతా అన్ని.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం చెయ్యేరు సెంటర్లో వెలిసి ఉన్న బాలభక్తి గణపతి వారు గత అరవై సంవత్సరాల నుంచి స్వామివారి యొక్క నిదర్శనం వెంటనే ఆయన చూపించింది చాలా. అలాగే అందరూ కూడా ఇవాళ ఒక చెయ్యారంటే ఐదు వేల తర్వాత రెండో చెయ్యారు, రెండోగా స్థానంలో నిలుస్తుందని అంత స్వామివారు ఒక పవర్ఫుల్ గా.
కాబట్టి కొబ్బరికాయ వేసినట్టు కట్టేయండి, కింద రోడ్లు వేసినట్టు కట్టేయండి.
స్వర్ణాంధ్ర.